ఈ వీడియోలో మనము రవివేలు గురించి తెలుసుకుందాం. రవివేలు గురువేలు కన్నా కొంచెం పొడుగు ఉన్నచో కళల యందు ఆసక్తి ఉంటుంది, కానీ వాటి యందు విజయాన్ని సాధించలేరు. చొరవ ఉంటుంది, సాహస కృత్యాలు చేయగలుగుతూ ఉంటారు. అలాగే రవివేలు గురువేలు కంటే సమాన పొడవు కలిగి ఉన్న ధనమందు ఆసక్తి కలిగి ఉంటారు. కళల యందు పేరు ప్రఖ్యాతులు పొందుతూ ఉంటారు. ఎట్టి శ్రమ ఉన్నా ఎంత కష్టాన్నైనా వెనకాడకుండా ఆ కార్యాన్ని సాధిస్తూ ఉంటారు. అలాగే రవివేలు గురువేలు కన్నా పొట్టిగా ఉంటే అట్టివారు మంచి ఉన్నత స్థితిని పొందటానికి ఎక్కువ శ్రమ పడాల్సి ఉంటుంది. తమ యొక్క అర్హత గౌరవానికి సమానం కాని వ్యక్తుల వలన మర్యాద తెలియని వారి వల్ల మానసిక బాధలు అయితే అనుభవిస్తూ ఉంటారు. అలాగే రవివేలు కన్నా శనివేలు బాగుగా పొట్టిగా ఉన్న వారు శారీరక అనారోగ్యం వల్ల విజయాన్ని, అదృష్టాన్ని సాధించలేరు. రవివేలు బుధవేలు కన్నా పొడవుగానున్న వారు కళల యందు అభిరుచిని కలిగి ఉంటారు, మంచి విజయాన్ని సాధిస్తారు. రవివేలు బుధవేలుతో సమానం పొడుగు కలిగి ఉంటే వారు వివిధ విషయాలందు పరిజ్ఞానం ఉంటుంది, కానీ కొన్ని ఆలోచనల వల్ల వాళ్ళు వాటిని సాధించలేక మాటలతోనే ఆగిపోతూ ఉంటుంది. రవివేలు శనివేలు కన్నా పొడవుగా ఎక్కువ చొరవ ఉంటే ఎక్కువ చొరవ, సాహసం కలిగి ఉంటారు. రవివేలు శనివేలుతో సమాన పొడవు కలిగి ఉన్న జూదమందు ఆసక్తి ఉంటుంది. అలాగే రవివేలు గురువేలు కన్నా కురుచుకున్న వారి గ్రహణ శక్తి లోపించును. అనవసరపు విషయాలందు ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. రవివేలు శనివేలు కన్నా కురుచుకున్న వారి యొక్క ఆలోచనలు వారికి కలుగు లాభంను, విజయంను పాడు చేస్తూ ఉంటాయి. రవివేలు బాగా చిన్న దిగ్గనున్న వారి కళల యందు ఆసక్తి తక్కువ, అపకీర్తి పాలవుతూ ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.